కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? మరి కాంగ్రెస్ పార్టీకి ఎవరైనా ఎందుకు నమ్మకంగా ఉండాలి? కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తే ఎవరికైనా ఏమొస్తుంది? కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది ప్రపంచానికి?
ఎందుకని మీకు ఇంకా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు? పేరుకు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు ప్రతిపక్షాలుగా, కానీ ఏ రోజైనా ప్రజల పక్షాన నిలబడినాయా?
ఎన్టీఆర్ గారికి తెలుగుదేశం పార్టీ వెన్నుపోటు పొడిచినట్టే కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ గారికి వెన్నుపోటు పొడిచింది.
A few moments later.
Congress పార్టీతో కలిసి పని చేయడానికి నాకు కూడా ఏ అభ్యంతరం లేదు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీనే మన దేశంలో అతి పెద్ద సెక్యులర్ పార్టీ, ప్రతి ఒక్కరికి భద్రతనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మేము నిర్ణయించుకున్నాం. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరుతుంది అంటే రాజశేఖర రెడ్డి గారికి చాలా సంతోషం, చాలా గర్వం కలిగించే విషయం అని నేను నమ్ముతున్నా. కాంగ్రెస్ పార్టీ మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పునాదులు వేయడం దగ్గర నుంచి ఈ దేశాన్ని కట్టడం దగ్గర వరకు కాంగ్రెస్ పార్టీ హస్తం ఉంది.
తీసేరా, తీసేయి.